హాయ్ అండి, welcome back to our channel అమ్మచేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి క్షీరాన్నం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి తొమ్మిదో రోజు పెట్టే ప్రసాదం ఈ క్షీరాన్నం. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక చిన్న గ్లాసు రైస్ తీసుకుని అదే గ్లాస్తో సగం పెసరపప్పును కూడా తీసుకుని రెండింటినీ కలిపి శుభ్రంగా కడిగి పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. రెండింటిని పది నిమిషాల పాటు నానబెట్టుకోవడం వల్ల పాయసం టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా నానిన తర్వాత నీళ్ళు వంపేసి దీనిలో అర లీటరు ఆవు పాలను వేసుకోవాలి. పాలను వేసిన తర్వాత మనం రైస్ని ఏ గ్లాస్తో అయితే కొలిచామో అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ని వేసుకోండి. ఆవు పాలు పలుచుగా ఉంటాయి కాబట్టి ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతాయి. అదే మనం గేదె పాలతో కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే రెండు మూడు గ్లాసులు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. చూడండి, రైసు పప్పు కూడా పాలల్లో మెత్తగా ఉడికిపోయాయి. ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్నట్లయితే క్షీరాన్నం టేస్ట్ బాగుంటుంది. ఇంకా దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరాన్ని, మనం గ్లాస్తో రైస్ తీసుకున్నాం కదా అదే గ్లాస్తో రెండు గ్లాసులు బెల్లం తురుమును వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం పరమాన్నం ప్రిపేర్ చేసేటప్పుడు పాలల్లో ముందే బెల్లం వేయకూడదు. బెల్లం తురుము చివరిలో వేయడం వల్ల పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఈ విధంగా చేయడం వల్ల పాలు విరిగిపోకుండా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ క్షీరాన్నంలోకి డ్రై ఫ్రూట్స్ని వేస్తే బాగుంటాయి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించి క్షీరాన్నంలో వేసేసేయండి. అంతేనండి, పాలు విరగకుండా దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి తొమ్మిదో రోజు పెట్టే ప్రసాదం క్షీరాన్నం రెడీ అయిపోయింది. అమ్మవారికి గూడాన్నమన్నా క్షీరాన్నమన్నా చాలా ప్రీతికరమైన నైవేద్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.